ఇంకా మన దేవుడు ఆ ఇచ్చే తల ఎత్తేది ఎట్లా ఉంటుందో తెలుసా? అదే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోవాలి అంతే. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై రెండు ఇరవై తొమ్మిది ఇరవై రెండు అంటాడు.
అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు యాకోబు కుటుంబమును గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు.
ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. ఆమేన్, హల్లెలూయా. ముఖం తెల్లబారిపోతుంది. అవును కదా, అవమానం జరిగినప్పుడు చూడండి, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళావు, ఫంక్షన్కి వెళ్ళావు, కూర్చున్నా కాబట్టి అరే ఏమ్మా నువ్వు లేచి ఆ కుర్చీ ఆమెకి ఇవ్వు అన్నారు అనుకో, ఎట్టుంటుంది నీకు ముఖం ఎట్టుంటుంది? నువ్వు లేచి ఆ కుర్చీ ఆమెకి ఇవ్వు, నువ్వు ఈడ కూర్చో, సొంతోళ్ళు కదా బయట ఎవడో వచ్చాడు ఎవడో, అప్పుడు ముఖం ఎట్టుంటుంది? బాచి ఈ ఫంక్షన్కి రాకుండా బాగుంది. ఇది సింపుల్ సంఘటన. అది ముఖం తెల్లబారడం. ఇక మీదట నీ ముఖం నిన్ను అవమానించేవాడు ఒకడుండడు. హల్లెలూయా. చాలు, ఇక ఇప్పటిదాకా నువ్వు అనుభవించిన అవమానం ఇక చాలు. ఇక నిన్ను ఎవడు కూడా అవమానించడు. ఇక నీ అవమానం అనేది నీ యొక్క జీవితంలో ఇక ఉండదు, కనబడదు. ఇక నీ జీవితంలో ఉండేది ఘనతే. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఘనపరచువానిని నేను ఎట్లా ఎట్లా ఘనపరిచాడు తెలుసా దేవుడు? మొర్దెకైని ఎట్లా ఘనపరిచాడు? మొర్దెకైని రాజు ఎక్కే గుర్రం ఎక్కించాడు మొర్దెకైని. రాజు ఊరేగించినట్టు ఊరేగించారు మొర్దెకైని. ఆ తర్వాత మొత్తం హమాను హమాతు ఎంత సంపాదించాడు ఆ ఆస్తి, ఆ బిల్డింగ్, ఆ ఇల్లు మొత్తం మొర్దెకైకి ఇప్పించేశాడు దేవుడు. మామూలుగా ఉండదు ఆయన తలెత్తడం. మొర్దెకై ఇక నుంచి ఆ సెంటర్లో ఒక బానిసలుగా కూర్చోవలసిన స్థితిలో లేడు. ఆ దేశంలో ఒక గొప్ప ఆఫీసర్ లాగా ఉన్నాడు. చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మనం ఎగిరెగిరి ఎగిరెగిరి దంచితే ఇంతే మనకు వచ్చేది. దేవుడితో కలిసి దంచామనుకో, యెహోవా ఆశీర్వాదం ఆయన తల ఎత్తిన రోజున ఇక మళ్ళీ తెల్లబారేది ఉండదు ముఖం. ఎప్పుడు ఆ మొహంలో టీవీ, మొహంలో ఏం కనబడాలి? ఏం కనబడాలి? టీవీ. నడకలో ఏం కనబడాలి? టీవీ.
నడకలో టీవీ కనబడాలి, నిలబడడంలో టీవీ. అరే వీడికి ఏం లేదు, వీడేది ఇట్టున్నాడు అనకూడదు. ఆయనకు అన్నీ ఉన్నాయి కదా. ఎందుకంటే మనం ఈ ఏమీ లేకుండా నటించామనుకో జనానికి తెలిసిపోతుంది, అన్నీ ఉండే ఉండాలి. కొన్నిసార్లు అట్ట కూడా చేయాల్సి వస్తుంది. నేను లేసే మనిషిని కాదు అది, వాడు లేసేది లేదు. ఎందుకని రెండు కాళ్ళు ఉండవు. వాడు కుంటోడంట, వాడు కుంటోడు దుప్పటేసుకున్నాడంట, మంచం మీద పడుకొని ఉన్నాడంట. పక్కింటోడు ఓని అరుస్తున్నాడు. మరి సర్వైవ్ కావాలి కదా. నేను కుంటోడంటే ఆడెందుకు భయపడ, రే నేను లేస్తే మనిషిని కాదు, జాగ్రత్త వెళ్ళు అంటున్నాడంట. వీడు వెళ్ళిపోతున్నాడు. అమ్మ వీడు లేస్తే మనిషికి ఎందుకు వచ్చింది కూడా అని మళ్ళీ వచ్చి అరిచాడంట, ఏయ్ మర్యాదగుండు, నేను లేచానా మనిషిని కాదు, జాగ్రత్త అన్న. మొత్తానికి కొన్ని రోజులు బాగానే వర్కౌట్ అయ్యింది ఆ స్ట్రాటజీ. అవతలకి ఇసుగొచ్చిందండి, ఏ లేసే మనిషిగా నువ్వు నువ్వు లేరా చూద్దామని వాడి మీద నువ్వు దుప్పట్లాగితే రెండు కాళ్ళు లేవు వాడికి, వాడు లేసేది లేదు. అలా ఉండదు. దేవుడు తలెత్తిన రోజున డూప్లికేసీ ఉండదు, ఒరిజినాలిటీ ఉంటుంది. హల్లెలూయా. టీవే టీవే తల దించుకుని అయ్యా అవునా అవునే ఎందుకురా నాయన ఈ బతుకు తీసి నా అది ఉండదు. ఇకన తెల్లబారడం ఉండదు. నీ దేవుడు తలెత్తుతాడు. హల్లెలూయా. నీ దేవుడు తలెత్తుతాడు. ఇంకా ఆయన తల ఎత్తిన రోజున ఎట్లాగుంటుంది అంటే, ఇంకొక మాట భలే ఇష్టమైన మాట ఇది, భలే ఇష్టమైన మాట. జెఫన్యా మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అంటాడు, అమ్మ అది ఎతికేటప్పటికి చాలా టైం పడుతుంది ఏమోలే. జెఫన్యా
తాను
వచ్చేసి వెరీ గుడ్. మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో
ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును.
వెరీ గుడ్,
ఏ ఏ దేశములలో
ఏ ఏ దేశములలో వారు అవమానమునందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును.
అవమానము నొందుదురో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను.
ఎక్కడ అవమానం పొందావో అక్కడే నీకు ఖ్యాతి మంచి పేరు దేవుడు ఇస్తారంట. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. ఎక్కడో కాదు, మచిలీపట్నంలో నీ బంధువుల మధ్యలో, నీ సమాజాల మధ్యలో నువ్వు అవమానం పొందితే నిన్ను దేవుడు అమెరికాలో కాదు హెచ్చించడం, మచిలీపట్నంలోనే. ఇక్కడే ఎవరైతే నిందించారో, ఎవరైతే అవమానించారో వాళ్ళ మధ్యలోనే నిన్ను హెచ్చించి నీకు పేరును ఖ్యాతిని ఎక్కడ తల దించుకున్నావో ఏ స్థలంలో అక్కడ నీ తల ఎత్తుతాడు నీ దేవుడు. చప్పట్లు కొడదా.
ఎక్కడ ఏ స్థలంలో మామూలుగా ఉండదు. ఆయనకు ఒక లెక్క ఉంది, దేవుడికో లెక్క ఉంది. ఏ స్థలంలో నువ్వు తలదించుకున్నావో ఆ స్థలంలోనే నీ దేవుడు నీ తలెత్తుతాడు. అవమానించిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, అరిసిన వాళ్ళు అందరూ నోరెళ్ళబట్టాల. నీ ఎదుగుదల చూసి అప్పుడు ఈర్ష్యలు వస్తాయి, అప్పుడు కడుపు మంటలు వస్తాయి. అప్పుడే మీ ఇళ్ళ దగ్గర ఉండే మెడికల్ షాప్ వాడికి జెలూసిస్ సేల్స్ బాగా జరుగుతాయి. ఎందుకని? కడుపు మంట కదా చుట్టుపక్కల వాళ్ళకి నేను చూసి. ఆ కడుపు మంటకి ఏం చేస్తారు? జెలూసీలు కావాలా, సేల్స్ బాగా జరిగిపోతాయి వాడికి. అక్కడే తలెత్తుతాడు నాన్న, ఆయనకు లెక్క ఉంది. హల్లెలూయా. నా తల ఎత్తువాడు నా దేవుడా. ఏ విషయంలో తల దించుకున్నావు? భయపడబాక, కృంగబాక. తల దించుకొని తల మీద ముసిగేసుకొని ఏడుస్తూ కొండ ఎక్కిన దావీదు, అదే దావీదుని ఆ తర్వాత ఇశ్రాయేలీలు యూదులు అందరూ వచ్చి అయ్యా రాజుగా రావాలయ్యా నువ్వు అని ఆహ్వానించి ఒక ఊరేగింపుగా మళ్ళీ తీసుకుని వెళ్తే రాజుగా మళ్ళీ నిలబడతాడు అక్కడ. నీ దేవుడు, నువ్వు కూడా అనుకో, నా తల ఎత్తువాడు నా దేవుడే అని. ఏ విషయంలో తల తెచ్చుకునే తల. రాత్రి మనం ధ్యానం చేశాం, ఆశీర్వాదం నీ హక్కు. ఎలా నేను ఉండకూడదు. ఒకవేళ ఇప్పుడు బ్రతుకుతున్న బ్రతుకు జీవిత విధానం నీకు నచ్చలేదు, బాగలేదు, తక్కువగా ఉంది, తక్కువ స్థితిలో ఉంది, ఎలాగ నేను ఉండకూడదయా అనే ఆలోచన వచ్చినప్పుడు నీ హక్కు ఆశీర్వాదం. ఆ హక్కు కోసం ప్రయత్నిస్తావు, ఆ హక్కు కోసం పని ప్రారంభిస్తావు, దేవుడు ఆశీర్వాదం ఉంటాయి. నీ తల ఎత్తుతాడు, నీ తల ఎత్తుతాడు ఆయన. ఎంతమంది తల ఎత్తాడు యేసయ్యకి తెలుసు. పాపాత్మురాలు అందరి ముందు తలదించుకుని వచ్చిన పాపాత్మురాలు స్త్రీ ఆయన పాదాలను కడిగిన తర్వాత అందరి ముందు తలెత్తుకుని వెళ్ళింది ఆమె. ఎందుకు తెలుసా? అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు యేసయ్య. నువ్వు పాపాత్మురాలు కాదు, నువ్వు విశ్వాసం కలిగిన స్త్రీవి. తలెత్తుకుని తిరిగింది, షేమ్ పోయింది, ఆమె అవమానం వెళ్ళిపోయింది. సమరయ స్త్రీ ఐదుగురు భర్తలు ఐదుగురు చేత మోసగించబడి ఆరో వ్యక్తితో జీవిస్తున్న సమరయ స్త్రీతో యేసయ్య మాట్లాడి ఆ అవమాన భారాన్ని తీసివేసిన తరువాత అప్పుడు ఆ ఊరి జనమంతా ఆ సమరయ స్త్రీ దగ్గరకు వచ్చి అంటారు, నీ వల్ల మేము రక్షింపబడ్డామమ్మా.
ఊరు ఊరు గ్రామం దగ్గరకు వచ్చి నువ్వు చెప్పిన మాటలు మాత్రమే కాదు, ఆయన చెప్పిన మాటలను బట్టి కూడా ఈయన మేము రక్షకుడిగా స్వీకరిస్తున్న ఊరు ఆమెకు కృతజ్ఞత చూపింది. ఊరంతా ఏ ఊరైతే దూషించిందో, ఆమెను చూసి ఉమ్మూసిందో అదే ఊరు ఆమెను మెచ్చుకున్నది. అవమానాన్ని కొట్టేసి రెట్టింపు ఘనత ఇవ్వడం నా యేసయ్యకే సాధ్య. పాపాత్ముడని చెప్పి పొట్టి జక్కైని అంటే ఆ చెట్టు మీద ఉన్న పొట్టి జక్కైని దింపి ఆ జక్కయ్యని ఇతడు అబ్రహాము కుమారుడని చెప్పి ఆ జక్కయ్య తన ఆస్తుల్లో సగభాగం అందరికీ ఇచ్చినప్పుడు జక్కయ్య పాపాత్ముడుగా అలా యేసుతో కలుసుకున్న తర్వాత జక్కయ్య దాతృత్వం కలిగిన వ్యక్తిగా ఊరు ఊరంతా గుర్తించింది. జక్కన్నా నమస్తే అన్న మొదలుపెట్టింది. నీ సహాయం వల్ల నేను బ్రతుకుతున్నానన్నా అని. అవమాన భారాన్ని కొట్టివేసి ఘనతనిచ్చే దేవుడు యేసయ్య మనతో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమని దేవుని బిడ్డలారా, ఏ అవమాన భారంతో ఈరోజు నువ్వు కృంగి ఉన్నావు? నీ తల ఎత్తుతున్నాడు. మనుషుల వైపు చూడొద్దు నువ్వు. నీ తల ఎత్తబడేదానికి దావీదులాగా నా తల ఎత్తువాడు నా దేవుడే అని చెప్పుకో. నీ అవమాన భారం ప్రభుకి తెలుసు. నీకు వచ్చిన స్థితిగతులు ఏంటో ప్రభుకి తెలుసు. నీ పేదరికం ఏంటో ప్రభుకి తెలుసు. నీ పరిస్థితులు ఏంటో నీ ప్రభుకి తెలుసు. నిన్నెవరు మోసగించారో ప్రభుకి తెలుసు. ఎంత మోసపోయావో ప్రభుకి తెలుసు. తల ఎత్తుకునే రోజులు ప్రభు నీకు ఇస్తున్నాడు. తల ఎత్తుకునే రోజులు ప్రభు నీకు ఇస్తున్నాడు. తల ఎత్తుకునే రోజులు ప్రభు నీకు ఇస్తున్నాడు.